మోహన్వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. శివరాత్రి సందర్భంగా నేను ఆ శివుడికి విన్నవించుకున్న కొన్ని మాటలు నా ప్రార్థన ద్వారా తెలియచేస్తున్నాను. చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి, రాసుకున్నది దేశరాజు లక్ష్మీకుమారి. ఓ శివ, ఓ శంభో, దురాశపూర్వకముగా నిన్ను ఏమైనా అడిగితే నా నుదుట నువ్వు వ్రాసిన చెడ్డవ్రాతను చెరిపేసి నీ మీద ఎనలేని భక్తిని నా నుదుట లిఖించవయ్యా. ఓ ప్రభు, అలా వ్రాయలేని వాడివా? మరి బ్రహ్మతలను పెద్ద ప్రయత్నం లేకుండా ఎలా గోటితో త్రుంచావయ్యా? మహేశ్వరా, ఓ మహేశ్వరా, నువ్వు సర్వసమర్థుడువు, అనాథులకు నమ్మిన బంధువు. అలాంటి దీనుల్లో ప్రథముణ్ణి. మన ఇద్దరి బంధుత్వం వేరే చెప్పాలా? ఓ హరా, నా అపరాధాలు క్షమించతగ్గవే, రక్షించవలసినదే బంధుధర్మం సుమీ. నీ దయాగుణం ఎంత గొప్పదో, జాలి చూపులతో నన్ను ఎప్పుడు ఎలా కాపాడుతావో నీకే తెలుసునయ్యా. ఓ ఈశ్వరా, నా మనస్సు కోరిక అనే శాఖల మీద విహరిస్తోందయ్యా. నా మనస్సు అనే మర్కటాన్ని భక్తితో కట్టి నీ దగ్గర ఉంచుకో ప్రభు. ఓ భవానీ ప్రియా, నా మతి అనే దొంగ ధనికుల ఇళ్లలో తిరగాడుచున్నాడు. ఈ మనస్సు అనే దొంగని నీ వశం చేసుకో తండ్రి. ఓ మహాదేవా, సువర్ణ పర్వతం మీద కుటుంబంతో కూర్చుని ఉన్నావు. కల్పవృక్షం నీ చెంతనే ఉంది, కామధేనువు నీ చెంతే, మరి చింతామణి నీ ఎదుటే, చంద్రుడు నీ శిరస్సు మీద ఉన్నాడు. సమస్త మంగళాలు నీ ఎదుటే ఉండగా మరి ఈ నిర్భాగ్యుడు ఏమి ఇయ్యగలడయ్యా? అన్నీ ఉన్న నేను నిన్ను నా మనస్సుతో తప్ప ఎలా కొలవనయ్యా? ప్రభు శివ, ధన్యుడను. ఓ శివ, దేవతాగణమంతా భయపడి పారిపోతూ ఉంటే, భయంకరమైన మంటలు చెలరేగుతూ ఉంటే కాలకూట విషాన్ని గరళంలో నింపుకున్నావు. నీ జీవితమంతా పరోపకారమే కదా ప్రభు. దేవతలు కూడా చూడలేక భయపడి పారిపోయేంత భయంకర గోళాన్ని ఎలా చూడగలిగావయ్యా? చేతిలో పెట్టుకున్నావు, అదేమైనా నేరేడి పండా? చెప్పవయ్యా శివయ్యా. ఓ శివ, నమస్కరించడము, పూజించడము, తల వంచడము, నీ కథలు వినడము, నిన్ను దర్శించడము, సేవించడము తప్ప నాలాంటి వారికి ఇంతకు మించిన ముక్తి లేదయ్యా.
ఓ పరమేశ్వర, యోగక్షేమాలు తెలుసుకుని రక్షించగల సమర్థుడువయ్యా. నువ్వే నాకు అత్యంత ఆప్తుడవు. నీకై నా మొర ఆలకింపవయ్యా. నిన్ను ఆశ్రయిస్తున్న మాకు కరువు కాటకాలు లేవయ్యా. నీ స్తుతి అందు వాక్కును, ధ్యానమునందు మనస్సును, ప్రణమిల్లుటకు శిరస్సును, అర్చనలకు హస్తాలు, నేత్రాలు, వినడానికి కర్ణాలు ఉండేలా చేయమని కోరుచున్నానయ్యా. నీ ఆజ్ఞను పాటించేలాగా నా మనసును ఉత్సాహపరచయ్యా ప్రతిరోజు. ఓ పార్వతీపతి, నీ చరితము మాటలచే చెప్పుచున్నాను. నీ రూపాన్ని ధ్యానిస్తున్నాను, శిరస్సుతో ప్రణమిల్లుతున్నాను. ఓ పరమేశ్వర కృపాసింధు, నిన్ను పూజించడం వల్ల నా అజ్ఞానం పోయిందయ్యా, మంచి జ్ఞానం ఉదయించిందయ్యా. నీ చరణాలను నా మనసులో ఉంచి ఎల్లవేళలా ధ్యానిస్తున్నాను. ధ్యానాన్ని చేయడం వలన నా జన్మ సార్థకమయ్యింది ప్రభు. కన్నీటితో నీ పాదాలు కడుగుతోంది నా మనసు ఈ శివరాత్రి. ఇదే నా అభిషేకం, మంగళహారతులు, నీ అక్షరాలు ఇవేనయ్యా. ఎల్లవేళలా నీ ఆశీస్సులు నా మీద పడే అక్షింతలయ్యా. ప్రభు ఈశ్వర, ఈ శివరాత్రి పూట నీకు నేను చేసుకున్న విన్నపాలయ్యా. నచ్చింది కదా? నచ్చితే like, share and subscribe.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.